Hello viewers, welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. ఇక పుష్ప 2 వారాలకే 1500 కోట్లు క్రాస్ చేసిందంటూ మన ఇండియాలోనే ఇంకో ఘనత సాధ్యం చేసుకుంది మన పుష్ప. అయితే ఇక why not 3000 crores అంటూ నెటిజన్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది? సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. So hi sir.
Hello అండి.
సో అయితే పుష్ప ఇంకో రికార్డ్ని బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. కేవలం 2 వారాలకే 1500 కోట్లు గ్రాస్ చేసింది. సో ఏం చెప్తారు?
అంటే నిజంగా ఇండియన్ సినిమా, ఎస్పెషల్లీ మన తెలుగు సినిమా ఈ స్థాయికి వెళ్తుందని, అంటే వెళ్తుందని తెలుసు కానీ అయితే తక్కువ సమయంలోనే ఎంత స్థాయికి వెళ్తుందని నేను ఊహించలే. అంటే చాలా సందర్భాల్లో చిరంజీవి గారు కానీ పెద్ద పెద్ద నటులు కానీ చెప్పింది ఏంటంటే తెలుగు వాళ్ళకి ఎస్పెషల్లీ సౌత్ వాళ్ళకి చాలా అవమానాలు జరిగాయి, ఇప్పుడు కూడా మనకు వెనక్కి పెట్టేవారు. అవి చాలా జనరల్గా మీరు ఇప్పటికీ చూడండి, కాల్స్ వస్తుంటాయి మనకి, ఏమైనా మార్కెటింగ్ కాల్స్ కానీ బ్యాంకింగ్ అవి, వాడు ఎత్తుకుని ఎత్తుకొని హిందీలో ఎత్తుకుంటాడు వాడు.
ఎస్ సార్, అవును.
ఇప్పుడు వాడికి వచ్చా రాదా అనేది ఉండాలి. ఒకవేళ మనం ఇంగ్లీష్లో మాట్లాడినా which language comfort sir అని అడుగుతాడు. ఇంగ్లీష్ అని చెప్పినా అయితే వేరే వాళ్ళు చేస్తారంటే కానీ ఆడు మాట్లాడు. అంటే అదొక ఇప్పుడు మన వైపు బిజినెస్ చేస్తూ ఇప్పుడు కొన్ని కస్టమర్ కేర్ ఈ రోజుకి ఇంగ్లీష్ హిందీ ఉంది తప్ప ప్రాంతీయ భాష లేదు.
ఓకే.
అందరికీ అది వస్తుందా? రావాలని లేదుగా. పైగా ఇంకో పెద్ద దౌర్భాగ్యం ఏంటంటే మన భారతీయులకి ఎవరికైతే ఇంగ్లీష్ వచ్చో వాడే పోటుగాడు, వాడే తెలివైనవాడు.
లేదు సార్.
కరెక్టా అది? ఎదుటివాడిని వాడి భాష బట్టి వాడికి మార్కులు వేస్తారంట. వీడికి ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంది కాబట్టి వీడు టాలెంటెడ్ రా. English is a language, not a subject.
Yes sir, అవును.
అది ఎంతమందికి ఇప్పటికీ ఆ యాటిట్యూడ్ పోవట్లేదు చాలామందికి. సరే పక్కన పెడితే, సో అటువంటి ప్రతిదీ కూడా నేషనల్ అవార్డులు వాళ్ళకే, ఉత్తమ నటుడు వాళ్ళకే, బెస్ట్ ఫిల్మ్లు మహా అయితే వెస్ట్ బెంగాల్, తప్పితే కేరళ మలయాళం మూవీ, ఇంకెవరికి ఎవరు. సో అట్లాంటిది పాత దర్శకులు చాలా చాలా పకడ్బందీగా చాలా బాగా తీసినా ఎందుకో అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు, ఎలక్ట్రానిక్ మీడియా లేకపోవడం వల్ల మన పరిధి లిమిటెడ్గా ఉండిపోయిందేమో. ఇప్పుడు పరిధి దాటిపోయింది, ఖండాంతరాలు దాటేస్తుంది. ఇప్పుడు ఇంకా Hindi cinema, Bollywood cinema, Tollywood cinema అని లేదు, భారతీయ సినిమా, ఇండియన్ సినిమా అయిపోయింది.
ఎస్ సార్, అవును.
అది పుష్ప ఎట్లా అయిపోయిందంటే ఎప్పుడైతే పట్నాలో ఈవెంట్ పెట్టారో అది గ్రాండ్ సక్సెస్.
అవును.
పుష్ప 1 కూడా సరే పాన్ ఇండియా లెవెల్లో ఒకసారి రిలీజ్ చేద్దాం అనుకున్నారు, కానీ రిలీజ్ చేశారు, అది ఊహించని బ్లాక్ బాస్టర్ అయిపోయింది. నాకు కూడా పుష్ప 2 కూడా పుష్ప 1 నాకు చాలా ఇష్టం.
ఓకే.
అంటే కొత్తగా ఉంది కదా, ఆ అంత స్మార్ట్గా స్టైలిష్ స్టార్గా ఉండే బన్నీ డీగ్లామరైజ్డ్ రోలు, గడ్డము, నల్లగా, ఆ భాష కూడా ఎలాగుంటుందంటే ఏందమ్మి ఏందబ్బా ఒరే ఒరే కేశవా ఎట్లా ఉంటుంది లాంగ్వేజ్, కేశవా కాదు కేశవా.
అవును సార్. కేశవ.
అట్లా ప్రతిదీ ఆ తగ్గేది లేని మేనరిజం. అరే భలే తీసాడే sukumar కి, ఎంత మంచి థాట్ వచ్చిందా అనిపించింది. ఆఫ్ కోర్స్ ఆల్రెడీ అలవాటు పడ్డాం కంటే నాకు 2 అంతగా అనిపించలేదు నా మెంటాలిటీకి. సో అట్లాంటిది వాళ్ళకి ఎంతసేపు బాలీవుడ్ వాళ్ళకి ఏంటి, 3 డ్యూయెట్లు, ఒక పార్టీ పాట, అందరూ బ్లేజర్లు వేసుకుంటారు చూడండి, ఒక క్లబ్ డ్యాన్స్తో సాంగ్, ఒక చిన్న సెంటిమెంట్, ఒక చిన్న ఫైట్ అయిపోయి.
అవును.
మనకలా కాదు, డిఫరెంట్ డిఫరెంట్. వాడేంటి ఈ కాలు నాదే ఈ కాలు నాదంటే ఒక కూలీ ఓడు ఒక పెద్ద స్మగ్లర్గా ఎదిగిన వైనము, తర్వాత వాళ్ళనే శాసించే స్థాయికి, సిండికేట్నే శాసించే స్థాయికి వెళ్ళడం అది వాళ్ళకి బాగా నచ్చేసింది.
ఈ కాలం
పైగా పుష్ప అలియాస్ బన్నీలో యాక్టింగ్, డాన్సింగ్, స్టైలిష్ అన్నీ అన్నీ ఉన్నాయి కదా, ఆల్రౌండర్ కదా. సో అరే డ్యాన్స్ చేస్తున్నాడు, పెర్ఫామ్ చేస్తున్నాడు, ఫైట్లు చేస్తున్నాడు, అన్ని రకాలు అక్కడ లేవు కదా, అది బాగా ఎక్కేసింది.
సరే,
ఎప్పుడైతే ఎక్కేసిందో పుష్ప 2 కూడా అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టడం, ఇంకా మరి ఇప్పటికు బాలీవుడ్ రికార్డ్ అంట, మొదటి రోజే 72 కోట్లు ఎంతో వసూలు చేయడం.
బజ్ పెరిగిపోయింది అంటారు. 72 కోట్లు వచ్చింది.
ఈరోజు ఆల్రెడీ వరుణ్ ధావన్ అనే వ్యక్తి ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలు, సిటాడెల్ లాంటి సినిమాలు వెబ్ సిరీస్ క్లిక్ అయిన తర్వాత బేబీ జాన్ ఏదో సినిమా తీస్తున్నారు, కీర్తి సురేష్ హీరోయిన్.
అవును.
సో అటువంటి సందర్భంలో ఆయనకు కూడా కొంత ఇమేజ్ వచ్చిన నేపథ్యంలో ఆల్రెడీ ఆడుతున్న సినిమాలు ఏదైతే అక్కడ నార్త్లో డిస్ట్రిబ్యూటింగ్ తీసుకున్నాడో ఆ పర్సన్, లేదు మాకు ఇంకా కలెక్షన్స్ వస్తున్నాయి, నాకు ఇంకా కొన్ని థియేటర్లు కావాలంటాడట ఆయన. ఒరే బాబు, బాలీవుడ్ సినిమా క్రిస్మస్ హాలిడేస్ వస్తున్నాయి రేపు, ఓ 10 రోజులు వారం రోజులు ఇస్తారు, మ్యాక్సిమం మిషనరీ స్కూల్స్ అన్నీ కూడా వారం రోజులు గ్యారంటీ.
హాలిడేస్
సో కంపల్సరీగా ఫుల్ హౌస్ఫుల్స్ అవుతాయి. ఇప్పుడు మాకు థియేటర్స్ కావాలంటే లేదు, ఇంకా ఆల్రెడీ ఫుల్ కలెక్షన్స్ ఉండి దీన్ని ఎలా లేపేస్తామని అంటారట వీళ్ళు. పుష్పకి ఇంకా వస్తున్నారు ఆదరణ, మనకన్నా అక్కడ ఇంకా ఆదరణ ఉంది. ఆల్రెడీ మీరు అన్నట్టు 1500 కోట్లు దాటేసింది. 1500 కోట్లు దాటేసింది because of north capability అంతా వచ్చేసింది.
1500 కోట్లు. ఓకే.
సో ఇప్పుడు ఆ 1500కి ఇంకా మీరు అన్నట్టు 2000 మార్కు వస్తే ఇంకా బాహుబలి, దంగల్ ఇవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయినట్టే.
యాక్చువల్లీ కలెక్షన్స్ విషయంలో బన్నీ అభిమానులు సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఇష్యూకి కలెక్షన్స్ ఏమన్నా తగ్గుతాయేమో అని కూడా చాలామంది భయపడ్డారు సార్. అయినప్పటికీ కూడా 2 వారాలకే 1500 కోట్లు దానివల్ల
అక్కడ మీరు బాగా గుర్తు చేశారు. అక్కడ బన్నీ గారు ఏదైతే అరెస్ట్ అయ్యారో మరి కాస్త పెరిగిపోయింది ఇమేజ్. అరే ఒక సూపర్ స్టార్ బన్నీ అరెస్ట్ అవడమా ఏంటి అసలు ఏమైంది, ఈ సినిమాలు అంతుందా అని చూసి వెళ్ళేవాళ్ళు, గూగుల్లో సెర్చ్ చేసేవాళ్ళు, మరి కాస్త ఇమేజ్ పెరిగిందంటే ఒక విధంగా ఆయనకి దిష్టి పోయింది అరెస్టుతో,
దిష్టిపోయిందంటారా?
అంతే కదా. దిష్టి పోయింది కాబట్టి 1500 కోట్లు క్రాస్ అయిపోయింది, 2000 కోట్లు పరుగులు పెడుతుంది. ఫ్యాన్స్ ఎలా సంబరాలు చేసుకుంటారు, ఎంతమంది ట్రోల్స్ చేశారు, ఎంతమంది సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్ గారు మెగా కాంపౌండ్కి అల్లు వారి కాంపౌండ్కి చిచ్చు పెట్టేశారు, ఎంతమంది లేనిపోని స్ట్రగుల్స్ క్రియేట్ చేసేసారు, ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పేశారు. ఇవన్నీ హడ్డిల్స్ దాటుకుంటూ, ఎన్ని అవమానాలు దాటుకుంటూ బ్లాక్ బాస్టర్ అయిపోయిందిగా. ఇప్పుడు అక్కడ పీవీఆర్ లాంటి వాళ్ళు, ఐనాక్స్ లాంటి వాళ్ళు కూడా థియేటర్స్ ఖాళీ చేయడానికి ఒప్పుకోవట్లేదు. కాకపోతే నెక్స్ట్ బేబీ జాన్ సినిమా ఉంది కాబట్టి దానికి ఆల్రెడీ కమిట్మెంట్ కొన్ని ఉన్నాయి, డిస్ట్రిబ్యూటర్తో కమిట్మెంట్ ఉంది కాబట్టి తప్పక ఖాళీ చేస్తున్నారు. సో ఖాళీ చేసినప్పుడు ఏం చేస్తున్నారంటే మిగతా ఖాళీ అయిపోతున్న పలచగా ఉన్న థియేటర్లోకి వెళ్ళి వీళ్ళు అక్కడ షోస్ వేసుకునేలాగా ప్లాన్ చేసుకుంటున్నారంట.
ఓకే.
ఇంకో అంటే అదృష్టం కలిసి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే పుష్ప ఎంత రేంజ్ హిట్ అయిపోవడము, మరోవైపు క్రిస్మస్ హాలిడేస్కి బాలీవుడ్లో ఈ బేబీ జాన్ తప్ప పెద్ద సినిమాలు ఏం లేవు.
అవును సార్.
ఇంకా ప్లస్ పాయింట్ కదా. ఇంకా మనకు తెలుగులో ఈ వారం ఒక 2-3 బచ్చల మల్లి, తర్వాత U&I ఇలాంటి కొన్ని సినిమాలు రిలీజ్ అయ్యాయి. అక్కడ అవి కూడా అంత ఇది లేదు కదా. అక్కడ బాలీవుడ్ సినిమాలు ఇంకేం రాలేదు పెద్ద హీరోలువి. ఓ షారుఖ్ ఖాన్ గారికి లేదా సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ లాంటి సినిమాలు ఏమీ లేవు. సో ఇంకా క్రేజ్ కొనసాగడం మీరు అన్నట్టు 2000 కోట్లు దాటివచ్చు, ఆశ్చర్యపోయిన అవసరం లేదు.
ఎస్ సార్.
మొత్తానికి మీరు అన్నట్టు ఏదైతే అరెస్ట్ అయ్యారో ఆ అరెస్ట్కి ఆయన మరికొద్దిగా
బస్ పెరిగిందంటారు సినిమాకి.
బజ్ పెరిగింది, ఆయనకి ఇంకా ఇమేజ్ పెరిగింది, అందరూ ఆయన గురించి సెర్చ్ చేసే వాళ్ళు ఎక్కువయ్యారు. దానివల్ల దిష్టిపోయిందేమో, 1500 కోట్లు మార్కు దాటేసింది. బాహుబలి 2 దంగల్ని కూడా బీట్అవుట్ చేసేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఓకే.
మొత్తం మీద తెలుగు ఇండస్ట్రీ అంటే ఇప్పుడు అందరూ వచ్చి మేము యాక్ట్ చేస్తాం, మాకు ఛాన్స్ ఏమండి అంటున్నారు. ఒకప్పుడు బాలీవుడ్ హీరోయిన్లు తెలుగా అన్నట్టు మాట్లాడేవారు, ఇప్పుడు
అంతా తెలుగులోకి వస్తున్నారు. హీరోలు కూడా విలన్ క్యారెక్టర్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
తెలుగులోకి వచ్చి ఎస్ హీరోలు కూడా సైఫ్ అలీ ఖాన్ గారు దేవరాలో చేశారు కదా, విలన్ కేటగిరీ చేశారు.
Villain character.
అలాగా అంటే ఈ ఒక ప్రపంచ స్థాయికి వెళ్ళిపోయింది తెలుగు సినిమా అనేది. భారతీయ సినిమా వెళ్ళింది, అందులో భారతీయ సినిమాలో తెలుగు సినిమా అది కీలక పాత్ర ఉండడం మన పాయింట్లు ఒక విధంగా ఇండియన్ సినిమా క్రేజ్ వచ్చినా కూడా తెలుగు సినిమా రాజమౌళి, sukumar లాంటి వాళ్ళు ఒక స్టెప్ తీసుకోవడం మరి కాస్త ఎక్కువ సింహభాగం మందే ఉందానికి నేనైతే గర్వంగా చెప్తాను.
Okay okay sir, thank you.